నంద్యాల మార్కెట్ యార్డ్లో జిల్లా జాయింట్ కలెక్టర్ పరిశీలించారు. ఎన్నికల కౌంటింగ్ నాలుగవ తేదీ ముగిసిన తర్వాత ఈవీఎంలను భద్రపరచడానికి జాయింట్ కలెక్టర్ రాహుల్ కుమార్ పరిశీలించారు. ముందుగా రైల్వే స్టేషన్ రోడ్లో ఉన్న హెయిర్ హౌస్ ను, అదేవిధంగా టెక్కే మార్కెట్ యార్డ్లో పరిశీలించారు. ఎక్కడైతే అనుకూలంగా ఉంటుందో అక్కడ భద్రపరచడానికి బాగుంటుందని పరిశీలించడం జరిగింది. వారితో పాటు జిల్లా అధికారులు, పద్మజ, సిబ్బంది పాల్గొన్నారు.
చూడండి, చూసి నాకు వీడియో ఫొటోస్ పెట్టి కీస్ మీ దగ్గర పెట్టుకోండి. మీ దగ్గర పెట్టుకోండి కీస్. చూశాక పెట్టుకోండి. నేను వచ్చే ముందు మళ్ళీ ఒక fifteen minutes half an hour ముందు చెప్తాను మీకు. అప్పుడు వచ్చి మీరు వచ్చి నాకు చూపించండి. మీరు చూసి వెళ్ళిపోండి.
లీకేజ్ ఉంటే వాళ్ళు ఎందుకు పెట్టు?